How are you? Very good. స్కూల్లో ఏం తిన్నారు ఈరోజు? గుడ్డు పాలు తిన్నారు. గుడ్డు ఏ కలర్ లో ఉంది? వైట్. గుడ్డు లోపల ఒకటి ఉంటుంది, అదే కలర్ లో ఉంది. వెరీ గుడ్, ఎల్లో కలర్ లో ఉంది గుడ్డు లోపల. Very good. పాలు ఏ కలర్ లో ఉన్నాయి? వైట్ కలర్ లో ఉన్నాయి. Very good. సరే, అయితే మనం ఈ పుల్లలు పడదాం కానీ వేస్ట్ తీసేసాం కదా ఇవి. ఈ రోజు మీ ముందు కొన్ని వస్తువులు పెట్టాను చూడండి. కొన్ని వస్తువుల్ని పెట్టా. ఇవేంటివి? పూసలు. ఇవేంటి? గ్లాసులు. Very good. ఇవేంటి? తాళ్ళు. Very good. సరే, ఇప్పుడు ఇవి కౌంట్ చేయాలి. ఎవరు వస్తారు కౌంట్ చేయడానికి, లెక్క పెట్టడానికి ఎవరు వస్తారు ఇవి? రా దీపిక. అలాగా ఇటు ఇటు వచ్చి. Very good. అక్కడ అలా ఉండగానే కౌంట్ చేయి, లెక్క పెట్టు.
ఒకటి.
1 2 అను.
1, 2, 3, 4, 5.
Very good. ఇవన్నీ ఉన్నాయి, ఇవి కూడా లెక్క పెట్టు.
ఒకటి.
1.
1, 2, 3, 4, 5.
Very good. ఇవి ఒకటి సరిపడగానే ఉన్నాయా? ఇవన్నీ ఉన్నాయి?
5.
ఇవి అంటే రెండు సమానం. Okay, very good. ఇవి చెప్తాక ఎవరు వస్తారు? పవన్ రా, ఇటు కూర్చో, ఇటు వచ్చే ఇక్కడ కూర్చో. ఈ మూడిట్లలో పెద్దదేది? పెద్ద గ్లాసు. Very good, పెద్ద గ్లాస్. క్లాస్ కొట్టండి. దీంట్లో బాగా చిన్న గ్లాస్ ఏది? మూడింట్లో బాగా చిన్న గ్లాసు. Very good, class కొట్టండి. ఈ రెండింటి మీద మధ్యలో ఉన్న గ్లాస్ ఏది? కొంచెం పెద్ద సైజు. దీని మీద కొంచెం పెద్ద సైజు ఏది? Very good, class కొట్టండి. వెళ్ళి ప్లేస్లో కూర్చో. ఇప్పుడు ఇక్కడ మనకేమున్నాయి? తాళ్ళు ఉన్నాయి. తాళ్ళు ఉన్నాయి కదా, ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా? నువ్వు అక్కడే కూర్చుని చెప్పు. కలర్స్ తో చెప్పాలి. కలర్స్ పెట్టాను కదా, చక్కగా కలర్స్ చెప్పాలి. అలాగే తాళ్ళు పొడవు పొట్టి ఏది చిన్నదో చెప్పాలి. దీంట్లో బాగా చిన్న తాడు ఏ రంగు?
ఇది yellow.
Yellow colour. Very good, claps కొట్టండి. దాంట్లో బాగా పెద్దది ఏ తాడు? ఏ కలర్?
ఇది.
రెడ్ కలర్ బాగా పొడవుగా ఉంది. Very good. మధ్యలో ఉంది రెండింటికి పెద్దది కాదు, అటు చిన్నది కాకుండా మధ్యలో పొడవు ఉన్నది ఏ కలరు? అదే colour, blue colour. Very good, very good. ఇది బాగా పొడవుగా ఉంది, ఇది బాగా పొట్టుగా ఉంది, ఇది మధ్యగా ఉందన్నమాట. దీని మీద, దీని మీద, ఈ రెండింటి మీద ఇది పెద్దది. ఈ రెండు సైజులు ఏది పెద్దది? బ్లూ పెద్దది. బ్లూ పెద్దది. Very good. ఈ రెండిట్లో ఏది పెద్దది? రెడ్ కలర్ పెద్దది. రెడ్ కలర్ పెద్దది. మీకు అర్థమైనయా? దీంట్లో చూడండి, ఇది చిన్నగా ఉంది, ఇది లావుగా ఉంది. ఈ పూస అంత సైజు, చిన్న సైజు. ఈ పూస లావు సైజు, పెద్ద సైజు. అర్థమైందా? పెద్ద, చిన్న, పొడవు, పొట్టి. ఇదిగో ఇది. ఈ మూడిట్లో ఏది ఎత్తుగా ఉంది? ఇది ఎత్తుగా ఉంది. బాగా ఎత్తు తక్కువ ఏది ఉంది? ఇది ఉంది. పడిపోకూడదు ఒకసారి. ఈ రెండిట్ల మీద కొంచెం ఎత్తు తక్కువ ఏది ఉంది? అది ఉంది. అర్థమైంది కదా? పొడవు, ఇది పొడవుగా ఉంది, ఇది బాగా పొట్టుగా ఉంది. ఈ రెండిట్ల మీద ఇది పొట్టుగా ఉంది. అర్థమైంది కదా? పొడవు, పొట్టి ఏదైనా సరే మన ఇంట్లో అడిగినా, స్కూల్లో అడిగినా పెద్దది, చిన్నది అని మనం గుర్తించగలగాలి. ఓకే.